Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి అలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించేందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోకి వెళ్దాం. ఆపద. ఈ ఆపద అనేది మనుషునికి ఎలా వస్తుందో తెలియదు. ఒక వ్యక్తి కష్టాల్లో ఉంటాడు, అతనికి ఎమర్జెన్సీ. అతను ఎంత కష్టం అంటే ఒక బ్యాంక్ లోన్ కట్టాలి, ఈ రోజుకి రోజు 10,000 కావాలి, కానీ అతని దగ్గర సహాయం ఉండదు. అసలు అలాంటప్పుడు మనం ఎవరిని నమ్మాలి? స్నేహితులు నమ్మాలా? అధికారులను నమ్మాలా? బంధువులను నమ్మాలా? ఈ ప్రశ్న అనేక మందికి వస్తూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు నాకు యాక్సిడెంట్ అయ్యి నేను పడకపడాలంటే నన్ను చూసుకునేది ఎవరు? నేను ఎవరిని నమ్ముకోవాలి? ఈ ప్రశ్న చాలామందికి వచ్చే ఉంటుంది. ఇప్పటికిప్పుడు నాకు ఏదైనా జరిగితే నా కుటుంబానికి ఆధారం ఎవరు? నా కుటుంబం ఎవరిని నమ్ముకోవాలి? ఆపద వచ్చిన సమయంలో ఎవరిని నమ్ముకోవాలి అనేది మనం ఈ దినం నేర్చుకోబోతున్నాం. ఆపత్కాలమందు మనం నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు వారేనండి. దానికి కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు ఒక శ్రేష్టమైన వాక్యం చెప్తాడు. ఆ లేఖనాన్ని కానీ మనం చదివినట్లయితే చాలా శ్రేష్టంగా ఉంటుంది ఆ వాక్యం. కీర్తన గ్రంథం 46వ అధ్యాయం, కీర్తనలు 46వ అధ్యాయం 1వ వచనం చదివినట్లయితే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, నీకు ఆపద వచ్చిందంటే ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే అండి. ఎందుకంటే నీకు ఆపద వచ్చినప్పుడు హ్యాండ్ ఇచ్చేస్తారని చెప్తుంటారు అనేక మంది. దగ్గర నేనే ఉంటాను రా, నేను నీ వెనకలు ఉంటాను, నువ్వు ఏమైనా చెయ్యి, నేను నీ వెనకలు ఉంటానని చెప్తారు. కానీ ఆపద నీ దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. మనుషులైన వాళ్ళు అలా అంటేనండి, వాళ్ళ కంఫర్ట్ జోన్ ఎంతవరకు ఉంటుందో, వాళ్ళ వల్ల ఎంత అవుతుందో అంతవరకు మాత్రమే చేయగలరు. కొంతమంది అయితే అది కూడా చేయరు, నాకేం పట్టి వాడికి చేయాలని అని నేను నడి రోజులో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, నడి సముద్రంలో ముంచేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటివి కాకుండా మనం కానీ యేసు ప్రభుల వారిని నమ్ముకోగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేయగలడండి. సామెతల గ్రంథంలో ఒక వాక్యం ఉంటుంది, ఏమిటంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను నమ్ముకున్నట్టు మేలు, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను నమ్ముకున్నట్టు మేలు. హల్లెలూయా. ఏమిటంటే రాజులను కూడా నమ్ముకోకూడదని బైబిల్ గ్రంథం చెప్తుంది. అది రాజులంటే ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నడిపించగలిగిన ఒక వ్యక్తి, అతని దగ్గర ఎంత ఆస్తి ఉంటుంది, ఎంత ధనం ఉంటుంది, ఎంత బలం ఉంటుంది. కానీ అటువంటి వారి కంటే కూడా గొప్పగా మన యేసు ప్రభుల వారిని ఆశ్రయంగా చేసుకోవాలని ఆయన నమ్మాలని చెప్తుంది. అలా నమ్మి ప్రతిఫలం పొందిన ఒక రాజు మనకి బైబిల్ గ్రంథం కనిపిస్తాడు. ఎలాగైతే దావీదు భక్తుడు ఉన్నాడో, దావీదుకి మనవడైన అంటే సొలొమోను కుమారుడైన రెహబాముకు అబియా అనే ఒక కొడుకున్నాడు. ఈ అబియా మరణించిన తరువాత అతనికి ఆసా అనే ఒక రాజు యూదా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అనేకమైన గొప్ప జన సమూహం.
దగ్గర దగ్గర 2-3 సామ్రాజ్యాలు కలిపి కూషీలు, లూబీలు అనే ఈ రెండు మేజర్ గ్రూప్స్ అయిన ఒక సైన్యాలు వచ్చి ఆసా రాజ్యం మీద పడతాయి. ఆసా రాజ్యం మీద పడినప్పుడు ఏం జరుగుతుందంటే, అతని దగ్గర అయితే ఉన్నది 5,80,000 మంది మాత్రమే సైన్యం ఉన్నారు. అతని దగ్గర ఉన్న రథాలు కొన్ని మాత్రమే. కానీ వాళ్ళు లెక్కకు మించి జనసమూహం వాళ్ళు ఉన్నారు. లెక్క పెట్టలేనంత మంది జనసమూహం ఈ కూషీలు, లూబీలు అనే వ్యక్తులు ఉన్నారు. అప్పుడు ఒక శ్రేష్టమైన ప్రార్థన ఆశా భక్తులు చేస్తారు. ఆపత్కాలంలో అతను ఉన్నప్పుడు యేసుప్రభుల వారిని నమ్ముకుంటూ ఆయనకు ఒక చిన్న విన్నపం విన్నవిస్తాడు. ఆ లేఖనాన్ని మనం చదువుకుందాం. రెండో దినవృత్తాంతముల గ్రంథం రెండో దినవృత్తాంతములు 14వ అధ్యాయం 11వ వచనం చదివినట్లయితే, ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. ఓ మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యం ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైన జయను వందనీయకమని ప్రార్థింపగా యెహోవా కూషీలను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. హల్లెలూయా. ఇప్పుడు మనం లైవ్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నామండి. అదేమిటంటే, ఆసా ప్రార్థిస్తున్నాడు, మనుషులను ఓడించుటకు నీకన్నా గొప్పవాడైన దేవుడు ఇంకొకరు లేరు యేసయ్యా, నీవు మాత్రమే మాకు సహాయం చేయగలవు, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను, నిన్ను నమ్ముకొని నేను యుద్ధానికి వచ్చాను, నాకు సహాయం చేయని చెప్తుంటాడు. అనేక మంది ఫ్రెండ్స్తో డైలాగ్ వేస్తుంటారు, ఏమంటే, రే నిన్నే నమ్ముకున్నాను రా, నువ్వు ఇలా చేస్తే ఎలా రా అని. అదే డైలాగ్ మనం దేవుని దగ్గర అడగలిగినట్లయితే, అదే మాట మనం దేవుని చెప్పగలిగినట్లయితే, దేవుడు ఇక్కడ ఆశా గారు ఏం చెప్పారు, నిన్నే నమ్ముకొని ఉన్నాను, నాకు సహాయం చేయని చెప్పినప్పుడు ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ఆ గొప్ప జన సమూహాన్ని మొత్తి ఆశ ఎదుటి నుండి పారిపోయే విధంగా చేశాడు. నీ సమస్య ఈ రాజ్యం ఒక పెద్ద రాజ్యంతో పోల్చుకుంటే మన సమస్యలు చాలా చిన్నవి. వాళ్ళు దగ్గర దగ్గర 10 లక్షల పైన సామ్రాజ్యం, రెండు రాజ్యాలు కలిపి ఒకేసారి దండెత్తి రెండు గోత్రాలుగా ఉన్న యూదా రాజ్యం మీదకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది తెలుసా అండి మనకు? ఆ పరిస్థితిలో అసలు ఏం చేయాలో ఎవరికి కూడా అర్థం కాదు. అటువంటి పరిస్థితిలో ఉన్న ఆసారాజు దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు తన ఎదుట నుండి వాళ్ళు పారిపోయే విధంగా చేశారు. మనం కూడా ఆపదల్లో ఉంటూ ఉంటాం, అనేకమైన కష్టాల్లో మనం నడుస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం కానీ దేవుని నమ్ముకొనగనట్లయితే, మనుషులను నమ్ముకొనకుండా దేవుని యందు ఆధారపడినట్లయితే మనకు ఖచ్చితంగా దేవుడు సహాయం అందిస్తాడు. కాబట్టి నీకు ఆపద ఉందా? నీకు ఆపదలో ఉన్నావని నీకు అనిపిస్తుందా? అయితే దేవుడికి మొరపెట్టు. నీకు ఆపదలో ఉన్నావని తెలుస్తుందా? అయితే వారిని వీరిని నమ్ముకొనకుండా, అదొస్తుంది ఇదొస్తుంది అని చూడకుండా దేవుని యందు నమ్మకం ఉంచు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.